అవనిగడ్డ సభలో కూడా చెప్పాను, ఒంటి స్వాతంత్రోద్యమ సమయంలో ఒంటి మీద నగలు వలిచి ఇచ్చేసేవాళ్ళు.
హ్మ్.
మోతీలాల్ నెహ్రూ లాంటి వాడు తన ఆనంద్ భవన్ లాంటిది స్వాతంత్ర ఉద్యమాలకు ఇచ్చేసాడు. ఒక ముస్లిం బిజినెస్ మ్యాన్ ఉన్నాడు గుజరాత్లో, ఆయన నేతాజీ ఆజాద్ హింద్ ఫౌండేషన్కి చాలా బలమైన నిధులు ఇచ్చేసాడు. ఆయన పేరు మర్చిపోయాను. అంటే ఎప్పుడు కూడా సామాజిక స్పృహ ఉన్న వాళ్ళు వాళ్ళ డబ్బుని ప్రజాస్వామ్య పరిరక్షణకు, సామాజిక పరిరక్షణ పెట్టి దే దేశ పరిరక్షణకు పెట్టారు. ఇప్పుడు అది వాళ్ళందరి స్ఫూర్తి.
ఓకే.
నాకేమనిపిస్తుంటే ఒకసారి వీళ్ళందరూ అంటే నాకు ఎక్కడ విసుగు వస్తుంటే ఇన్ని వేల కోట్లు ఇన్ని వేల కోట్లు సంపాదించేసుకుంటూ ఉంటారు, ఏం చేస్తారు ఈ వేల కోట్లతోటి? This is nothing but paper. అది రాటన్ అయిపోద్ది పేపరు, నువ్వు సంచుల్లో పెడితే ముక్కు కంపు కొట్టేస్తుంది. సో నాకేమో నాకు అర్థం కాదు డబ్బు, ఆ డబ్బు పిచ్చి ఏంటనేది. నాకేంటంటే మేబీ రెండు భావనలతో పెరిగాను నేను చిన్నప్పుడు. ఒకటి దిగువ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చాం కాబట్టి ఎప్పుడు మా ఇంట్లో ఏం చెప్పారు, పాడు డబ్బు అలాంటివి చేయకూడదు మనం. మా నాన్నగారు చెప్పారు. అలా నేను అడిగేవాడిని, వాళ్ళకి వాళ్ళు బాగానే ఉన్నారు కదా, మన తోటి నీతో పనిచేసే తోటి మనకి ఎందుకు లేదు అని అడిగాను, మన కారు ఎందుకు లేదని అడిగాను.
హ్మ్.
ఇది నేను ఎప్పుడు నేను చెప్పేది, నేను మా అన్నయ్య గారు యాక్టర్ అయ్యి ఖైదీస్ తర్వాత చెప్తున్నాను.
ఓకే. ఓకే.
అంటే అది ఆ బాబు డబ్బు మనకు మంచిది కాదు, మనకు వద్దు అలాంటి డబ్బు అనేవాడు.
ఓకే.
సో మా నేను ఖచ్చితంగా మా నా ఫాదర్ ఒక ఉమ్మడి పార్టీలో కమ్యూనిస్ట్ సభ్యుడు, తర్వాత ఆయన సోషలిస్ట్ భావాలతో మమ్మల్ని పెంచాడు, మాకు అలాగే పెరిగాం. దాంతోడు భక్తి భావం ఒకటి చాలా ఎక్కువ మాకు. అంటే మాకు ఆ డబ్బు మంచిది కాదు, లేదంటే అలాంటివి చేయొద్దు.
Okay.
సో అది ఏమైపోయింది నాకు ఎక్కువైపోయి నాకేమనిపిస్తుంది, నాకు డబ్బు ఒకసారి అర్థం కాదు. నాకు రాంగ్గా చెప్పాలంటే డబ్బు అంటే నాకు అంత ఇస్తే కానీ కౌలు రైతులకి ఏమన్నారంటే ముందు పదివేలు ఇస్తే సరిపోద్ది, పాతివేలు మనం అంత ఇవ్వగలంటే నాకు సరిపోలేదు.
ఓకే.
అంటే ఎందుకు సరిపోలేదు మీరు నన్ను అడిగితే అది నా వ్యక్తిత్వం. ఇంకో అంటే ఎక్కువ తక్కువ అని కాదు, ఇంకో పది లక్షలు ఇవ్వచ్చు నాకు తెలియదు. నాకేమనిపించింది, నేను లక్ష ఇస్తే కానీ నాకు సంతోషం రాలే నాకు రైతు. So that's how it start. So నాకు డబ్బు మీద అవసరాన్ని గుర్తించాను కానీ దాని మీద నాకు అటాచ్మెంట్ లేదు.